మనవి చేస్తూ ఉన్నాం.
సభకు నమస్కారం. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మరి నేడు ఏర్పాటు చేసిన మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వేదిక మీద ఆసీనులైన మన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు గారికి, అదేవిధంగా సభాధ్యక్షత వహించిన హైమావతి గారికి, అదేవిధంగా వివిధ ప్రభుత్వ అధికారులుగా ఇక్కడ వేదిక మీద ఆసీనులైన అధికారులు అధికారులందరికీ, అదేవిధంగా వేదిక ముందు ఆసీనులైన అన్నాదమ్ములకు, అదేవిధంగా అక్క చెల్లెలందరికీ కూడా మరి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన మరి ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మరి మనందరి యొక్క ఆలోచనలు, మన భావాలు, మన అనుభవాలు మరి మనం పాలు పంచుకుంటున్నామంటే దీని వెనుక మరి చాలా చాలా పెద్ద కృషి ఉంది. దీని చరిత్ర ఒక వంద పదిహేను సంవత్సరాల క్రితము ఏర్ప దీనికి బీజం ఏర్పడ్డదని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. మనము చూసినట్టయితే ఏది కూడా అంత సులభంగా మన చెంత చేరదు, మనం దాన్ని పొందలేము. ప్రతిదానికి కూడా మరి పోరాటమే స్ఫూర్తినిస్తుంది. మరి గత నూట పదిహేను సంవత్సరాల క్రితము మరి క్లారా జెట్కా నిన్న కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఆ రోజు మరి సమాన పని గంటలు, సమాన వేతనము కోసము మరి ఆ రోజు మరి న్యూయార్క్లో దాదాపు పదిహేను వేల మంది ఆనాడు మరి సంఘటితమై మరి అక్కడ పోరాటం చేయడం ద్వారానే మరి అంచెలంచెలుగా అలా పోరాటాలు చేస్తూ ఎన్నో త్యాగాలు చేస్తూ మరి మన మహిళామణులు ఎంతోమంది మన గతంలో మరి వారు చేసిన పోరాటాల ఫలితంగా ఈరోజు మరి మనం ఇంత స్థాయికి ఎదిగాం. అయితే మన వ్యాఖ్యాత శర్మ గారు బాగా చెప్తున్నారు, వ్యాఖ్యానిస్తున్నారు. ఏంటంటే ప్రతి ఒక్క దేవతలు కూడా స్త్రీలను మరి వక్షస్థలంలో ఉంచుకొని, తలపైన ఉంచుకొని రకరకాలుగా మరి సమ్మానులుగా అంటే సగభాగాలుగా మరి ఆనాడు మరి వారిని పూజించడం కానీ గౌరవించడం కానీ మనము చూసామని చెప్పడం జరిగింది. అంతేకాదు రాచరిక వ్యవస్థలో కూడా మరి మహిళలకు సమున్నత స్థానం ఉండేది. గతంలో చూసుకున్నట్టయితే ప్రతి రాజా రాజు పక్కన మరి సభలో మహారాణి గారు కూడా పక్కన తెర వెనకాల మహారాణి గారు కూడా ఆసీనులై ఉండే ఉండేది. అదేవిధంగా యువరాణులకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉండేది. ఎంతో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మరి సంస్థానాల కాలంలో కూడా మరి పక్కనే మరి శంకరంపేట అని ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. మరి ఆ కోటను ఏలిన మహారాణి, ఆ సంస్థానాన్ని ఏలిన రాణి కూడా శంకరమ్మ మనకు తెలుస్తుంది. మరి ఈనాడు మహిళలము మన హక్కుల కోసము ఇంకా మనము ఉద్యమించాల్సిన అవసరం ఏర్పడుతుందంటే మరి దీని కాలం, దీని కారణం ఏంటి, అది మనం తరచి చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వాలు ఇంత పెద్దగా మరి మహిళల కోసం ఆలోచించి మహిళలకు పెద్దపీట వేసి ఎన్నో అవకాశాలు ఇస్తున్నా కూడా ఇంకా మనము సాధికారత సా సాధించలేకపోయామంటే కొంత మనము మనల్ని మనం తరచి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనంతల మనంగా మనకేం కావాలని ముందు మనకు క్లారిటీ అవసరం. మరి సాధికారత సాధికారతని ఈ మధ్య కాలంలో బాగా మాట్లాడుతూ ఉన్నాము. అసలు సాధికారత అంటే ఏంటి? మరి మహిళలు చేయని పని ఏంటి? మహిళలు ఎక్కడ లేరు? ఎక్కడ చూసినా మహిళలు ఉన్నారు, ప్రతి రంగంలో ఉన్నారు, అన్ని రకాల శాఖల్లో ఉద్యోగినులుగా ఉన్నారు. సాఫ్ట్వేర్ రంగంలోనైనా, పోలీస్ డిపార్ట్మెంట్లో అయినా, మరి కార్యనిర్వహణ అధికారంలో అయినా, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా మరి నేడు చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున మహిళలు తమ వంతు కృషి చేస్తున్నారు. అదేవిధంగా పురుషులకు తీసిపోని విధంగా మహిళ కూడా తను తీసిపోని విధంగా తన యొక్క శక్తిని చూపిస్తుంది, రాణిస్తుంది. పురుషులకున్న ఒక కొంచెం ఎక్కువగానే బాధ్యత తీసుకొని కమిట్మెంట్తో పనిచేసి రాణిస్తుంది అన్ని రంగాల్లో. మరి అన్ని రంగాల్లో ఇంత పెద్ద ఎత్తున మహిళలు పాలు పంచుకొని మరి రాణిస్తున్న ఇంకా మహిళా సాధికారత సాధించలేదు అంటే దానికి ఏంటి అసలు సాధికారత? సాధికారత అంటే ముందు నిర్ణయాత్మక శక్తిగా మహిళకు అందులో భాగస్వామ్యం లేదు. కుటుంబ పరంగా అయినా, రాజకీయంగా అయినా, సామాజిక పరంగా అయినా, సాంస్కృతిక పరంగా అయినా మనకి స మనకు భాగస్వామ్యం లభించడం లేదు. ఇప్పుడు ఇంతకుముందుకు చాలామంది వక్తలు మాట్లాడారు. కుటుంబాల్లో ఇప్పుడు ఇద్దరు మరి సంపాదిస్తున్నారు. చాలా వరకు చూస్తున్నాం ఒకే డిపార్ట్మెంట్లో ఇద్దరు పనిచేస్తారు, ఇద్దరు బయట సమానంగా కష్టపడి ఇద్దరు సమానంగా సంపాదిస్తారు. కానీ ఇంటికి రాగానే మహిళ కార్యక్రమం వేరుంటుంది, పురుషుల కార్యక్రమం వేరుంటుంది. మరి నేను ఇలా అంటున్నందుకు మరి ఎవరైనా బాధపడితే బాధపడవచ్చు, అంటే అందరూ అని కాకుండా కొంత శాతం కుటుంబాల్లో అలా జరుగుతుంది. కుటుంబంలోనే సమానత్వం లేనప్పుడు మనం ఇంకొకరి సమానత్వం గురించి చెప్పడం కరెక్ట్ కాదు. ఇద్దరు ఉద్యోగులైనప్పుడు మరి ఇంటికి రాగానే మహిళకు కొంత ఎక్కువ బాధ్యత ఉంటుంది. అత్త మామ కానీ తర్వాత పిల్లలు కానీ అది ప్రత్యేకించి ఎక్కువ బాధ్యత. మహిళ ఒకప్పుడు గృహిణిగా ఉన్నప్పుడే నాకు అనిపిస్తుంది కొంచెం సుఖంగా ఉండేనేమో. మరి ఈనాడు మహిళ ఆధునిక మహిళ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నప్పుడు మరి పరిస్థితి ఎలా అయిందంటే అప్పటి ఇబ్బందులు అప్పుడున్నా ఇప్పుడు పెనం నుండి పొయ్యిలో పడినట్టుగా అయింది. ఇంటా బయట డబుల్ డ్యూటీ అవుతుంది మహిళకి. అది మనందరము ఒప్పుకోవాలి. ఎందుకంటే నిజాలు మాట్లాడుకున్నప్పుడే రేపు ఈ సమస్యల నుండి మనం ఎలా అధిగమించి ముందుకు నడవగలుగుతాం అనేది దానికి ఒక మనకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కాబట్టి అందరూ అని కాకుండా కొన్ని కుటుంబాలలో ఇప్పుడు చాలామంది పురుషులు కూడా బాగా తెలుసుకున్నారు మహిళ యొక్క పరిస్థితి ఏముంటుంది. అదేవిధంగా శారీరకంగా చూసుకున్నా కూడా మహిళకి కొన్ని రోజులు ఒక నెలలో పనిచేస్తున్నప్పుడు కొన్ని రోజులు ఆమెకి ప్రత్యేకించి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉంటాయి. మరి అలాంటి విషయాలను కూడా కొన్ని కుటుంబాలలో పురుషులు అర్థం చేసుకోరు. అర్థం చేసుకోక రోజు విధంగా ఆ రోజు కూడా జరగాలని అనుకుంటారు. అలాంటప్పుడు మహిళలకి నిజంగా చూసినట్టయితే ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా కుటుంబ సభ్యులందరి సమన్వయం ఉన్నప్పుడు మహిళ, మరి ఈనాటి మహిళ ఆధునిక మహిళ ఉద్యోగినిగా లేకపోతే ఒక నాయకురాలిగా మరి పనిచేసే క్రమంలో మరి ఇంటి నుండి అత్తగారు కానీ లేకపోతే ఈ మిగతా సభ్యులందరి సహకారం ఉన్నట్టయితే ఇలాంటి సమస్యల నుండి మనం అధిగమించవచ్చు. అందుకే మార్పు అనేది ఇంటి నుండి రావాలని చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక అత్తగా తన కోడలు యొక్క బయట పని చేస్తుంది కాబట్టి ఆమెకి ఏ రకమైన మనం సహకారం ఇవ్వాలి. ఇచ్చినట్టయితే తను ఉద్యోగంలో కూడా ఉన్నత స్థాయికి ఎదగగలుగుతుంది. అదేవిధంగా కుటుంబ పరంగా కూడా తను ప్రశాంతంగా ఉండి పని చేయగలుగుతుంది అనేది ఒక అత్తగా కూడా మహిళనే కాబట్టి మహిళ మహిళ యొక్క ప్రాబ్లమ్స్ను అర్థం చేసుకోవడం ము ముఖ్యమైనది. అందుకే ఇంటి నుండి మార్పు రావాలనేది. అదేవిధంగా అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నప్పుడు తప్పకుండా మనము ఇద్దరిని సమానంగా విచక్షణారహితంగా చూడాలి. అదేవిధంగా అబ్బాయిలకు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు కూడా చెప్పాలి. ఎందుకంటే అబ్బాయిలు కూడా ఎలా ఉంటున్నారంటే ఇంట్లో అమ్మ, అక్క వీళ్ళు వేరు, బయటకు వెళ్తే మిగతా స్త్రీలు వేరు అన్నట్టుగా చూస్తున్నారు. ఇంట్లో అన్ని రకాలుగా సంస్కారవంతంగా ఉంటారు, కానీ బయటి మహిళల విషయానికి వచ్చేసరికి మళ్ళీ అక్కడ వాళ్ళు ఇంకొక రకమైన ప్రవర్తన మనం చూస్తున్నాం. కాబట్టి అబ్బాయిలకి ప్రత్యేకించి తల్లి వారికి మంచి సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించినవి కాకుండా ఇంతకుముందు మరి హైమావతి గారు చెప్పినట్టుగా వారు ఏం సైట్స్ చూస్తున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, మరి వాళ్ళు ప్రత్యేకించి పాస్వర్డ్లు పెట్టుకొని ఆ ఫోన్ మనం ఓపెన్ చేయకుండా ఉన్నప్పుడు వారు ఏ ఎలా ప్రవర్తిస్తున్నారు అది మనకి కొంచెం కష్టసాధ్యమైన విషయమే ఉంది. కాబట్టి ఇంకాస్త పిల్లలతో మనము చిన్నప్పటి నుండి కూడా మనము ఒక ఫ్రెండ్ లాగా మనం మెలిగినప్పుడు తప్పకుండా పిల్లలు మనతో అరమరికలు లేకుండా ఉండి వారి యొక్క సమస్యలన్నీ కూడా మనకు చెప్పుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఇకపోతే ప్రభుత్వం మరి ఎన్ని అవకాశాలు ఇస్తుంది, అదేవిధంగా మహిళా భద్రత కోసం కూడా ఎన్నో చట్టాలు చేయడం జరిగింది. ఎన్ని చట్టాలు చేసినా, ఎన్ని భద్రత ఇవి తీసుకున్నా కూడా ఏమవుతుందంటే ఏదైనా సమస్య ఒక మహిళకు వచ్చినప్పుడు తను చెప్పుకోలేకపోతుంది. చెప్పడం వల్ల ఏమవుతుంది, ఆ మహిళనే అబాస్పాలవుతుంది. అంటే తోటి మహిళనే ఆమెను చిన్నతనంగా చూస్తారు. ఎందుకు నిన్నే ఎందుకు వాళ్ళు అలా ట్రీట్ చేస్తున్నారని చెప్పి కొంచెం అవహేళన చేస్తారేమో అనే భయంతో కూడా వారు బయటికి వచ్చి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి పని ప్రాంతంలో కూడా తోటి మహిళలుగా మనము ఒకరికొకరము మనం సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా చూసినట్టయితే ఎక్కడైనా మహిళకు మహిళ శత్రువుగా ఉండకూడదు. మహిళను మహిళ సపోర్ట్ చేసినట్టయితే ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యల నుండి మనము బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే మనం ఇంతకుముందుకే సాధికారత అనుకున్నాం కదా, కుటుంబాల్లో ఎక్కడుంది సాధికారత? లేదు. ఇద్దరూ సమానంగా సంపాదించినా కూడా ఏమవుతుందంటే ఆమె సంపాదన కూడా తను స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. కొన్ని కొన్ని కుటుంబాల్లో చూస్తూ ఉంటాం మేము, వారు ఉద్యోగానికి వెళ్తే వచ్చిన తర్వాత కేవలం వాళ్ళ రాకపోకలకు అవసరమైన ఛార్జెస్ ఉంచుకొని మిగతా మొత్తం అత్తగారి చేతిలోనో భర్తగారి చేతిలోనో పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇద్దరు ఉన్నా కూడా నిర్ణయాధికారం ఉండదు. నీ ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక స్థలం కొనాలన్నా, లేకపోతే చివరాఖరికి ఒక అమ్మాయి పెళ్లి చేయాలన్నా కూడా మహిళ కన్నా పురుషులే దాంట్లో వారి నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమయాల్లో ఏమవుతుందంటే మహిళగా వారు నేను ఎందులో తక్కువ అని చాలా ఆత్మన్యూనతకు లోవడం లోనవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న ఏవైనా మనకు ప్రాబ్లమ్స్ ఏర్పడినప్పుడు మహిళలు చిన్నతనంగా ఫీల్ కాకుండా దాన్ని దాన్ని అధిగమించి ముందుకు సాగినప్పుడే మనం పెద్ద పెద్ద విజయాలను సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దిశగా తమను ఎందులోనూ తక్కువ కాదనే భావన ముందుగా వారికి రావాలి. మహిళను అంటూ ఉంటారు ఆదిశక్తి అని కానీ, ఇంకా మహిళ లేనిదే సృష్టి లేదని కానీ, ఇదంతా అంత పెద్ద పెద్దది అవసరం లేదు. ఎక్కడ మహిళ పూజించబడుతుందో అక్కడ దేవతలు నివసిస్తారని కానీ మహిళను పూజించాల్సిన అవసరం లేదు. కేవలం ఒక మనిషిగా గుర్తిస్తే చాలనేది నా భావన. ఎందుకంటే మహిళగా మని మహిళను మనిషిగా గుర్తించాలి ముందు, దేవతగా గుర్తించాల్సిన అవసరం లేదు, మనం పూజ చేయాల్సిన అవసరం లేదు. సాటి మహిళగా గుర్తించి ఒక మనిషిగా గుర్తించినప్పుడు తప్పకుండా సాధికారత సాధించామని మనం అనుకోవచ్చు. మన పోరాటాల ద్వారానే ఇవాళ చూసినట్టయితే రాజకీయ రంగంలో మరి స్థానిక సంస్థల్లో మనకు మన యాభై శాతం మరి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, మరి మండల అధ్యక్షులుగా, ఈవెన్ జిల్లా పరిషత్ చైర్మన్లుగా మరి ఎన్నో రకాలుగా రాజకీయంగా అధికారాన్ని సాధించాం. కానీ అక్కడ కూడా నిర్ణయాధికారం ఎలా ఉంటుందంటే కొంచెం సారీ టు సే చెప్పడానికి కొంచెం బాధాకరంగానే ఉంది. మనం చూసినట్టయితే ఒక వ్యక్తి సర్పంచ్గా ఎన్నిక అవ్వాలంటే ఒక నాయకుని భార్యనే అక్కడ సర్పంచ్గా అవుతుంది, ఒక నాయకుని భార్యనే ఎంపీటీసీ అవుతుంది, ఒక నాయకుని భార్యనే జిల్లా పరిషత్ చైర్మన్ అవుతుంది. అన్నప్పుడు నిర్ణయాధికారం మళ్ళీ ఎక్కడ ఉంటుంది? అక్కడ మళ్ళీ భర్త చేతిలోనే ఉంటుంది. చాలా వెరీ ఫ్యూ పీపుల్, ఒక టూ త్రీ పర్సెంట్ కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకొని తీసుకొని నేను గమనిస్తూ ఉంటా కదా. అందుకని అంతేకాకుండా మహిళలు రాజకీయంగా ముందుకు రావాలంటే వ్యక్తిగతంగా వాళ్ళు సమాజపరంగా సమాజ సేవ చేసి సమాజం మీద ఇష్టంతో సమాజంలో ఉన్న ప్రజలకు ఏదో చెయ్యాలి, ఇంకా ఈ సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఉన్న మహిళలు రాజకీయంగా వచ్చినప్పుడు ఇలాంటి మార్పులు సమాజంలో మార్పు వస్తుంది. ఒక ఒక మహిళ ఒక నాయకుని యొక్క భార్యగా జిల్లా పరిషత్ చైర్మన్ అయిన వాళ్ళు చాలామందిని చూసాం ఈ జిల్లాలోనే. ఆ ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు అసలు ఎక్కడున్నారో కూడా అడ్రస్ కూడా తెలియదు. అలా కాకుండా నిరంతరం ప్రజల్లో ఉన్న మహిళలకి అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళు వాళ్ళ సొంత శక్తితో, వాళ్ళ సొంత ఆలోచనతో, చైతన్యంతో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళు సమాజాన్ని ముందుకు నడిపించడానికి తమకున్న పదవికి సరి అయిన అర్థం కలిగించేలాగా ఆ పరిపాలన కానీ వారికి ఉన్న పని చేసే క్రమంలో స్వనిర్ణయాలు తీసుకోవడం కానీ జరుగుతుందని నేను నా భావన. అదేవిధంగా ఇంకా కూడా మహిళలకు సంబంధించిన సమస్యలు మహిళలకే తెలుస్తాయి కాబట్టి ఈ చట్టసభల్లో కూడా మరి తప్పకుండా రిజర్వేషన్స్ రావాల్సిన అవసరం ఉంది. అలా చట్టసభల్లో కూడా సరి అయిన స్థాన స్థానాలు మనకు ఉన్నట్టయితే మహిళలకు అవసరమైన చట్టాలు ఏంది చేస్తే మహిళలకు ఇంకా భద్రత ఉంటుంది, వారి యొక్క అభివృద్ధి జరుగుతుంది, వారు వారి సాధికారత ఏర్పడుతుందనే విషయంగా మనం ఇంకా ఎక్కువ ఆలోచించి అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మీరు చూసుకున్నట్టయితే మహిళల యొక్క ఆర్థిక అభివృద్ధితోనే సమాజం బాగుపడుతుంది, సర్వతోముఖాభివృద్ధి జరుగుతుందని గట్టిగా నమ్మిన వ్యక్తి కాబట్టే మరి మహిళను మించిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరూ లేరు. ఎందుకంటే కుటుంబంలో చూసుకుంటాం మనం, భర్త ఒక సంపాదన తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చినప్పుడు తల్లే కావచ్చు భార్యే కావచ్చు, ఆ వచ్చిన ఆదాయంలోనే ఎవరికి ఏమి ఇవ్వాలి, కుటుంబ సభ్యులకి ఆ డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి, ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం లేదు కాబట్టి ఉన్న డబ్బునే పొదుపా దేనికి ఎట్లా పెడితే బాగుంటుంది అనేది మరి నిర్ణయించేది మహిళే. కాబట్టి మహిళను మించిన ఆర్థిక శాస్త్రవేత్తలు లేరని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నమ్మారు. కాబట్టే మరి మన ప్ర ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన నుండి కూడా మరి మహిళలకి పెద్దపీట వేయడం జరిగింది. మనం చూస్తున్నాము, ఎన్నడూ ఎవరు ఊహించని విధంగా ఒక సోలార్ యూనిట్స్ వాళ్ళు పెట్టడం ఏంటి, బస్సులకు అధిపతులు అవటం ఏంటి, ఇప్పుడు ఇప్పుడే చూసుకున్నాము ఆటోస్ కూడా వాళ్ళు సొంతంగా నడిపి మరి మహిళా భద్రత దిశగా మరి రాత్రిళ్ళు మరి మహిళలు ప్రయాణం చేయడానికి మహిళా డ్రైవర్లు ఉన్న ఆటోలు అయితే బాగుంటుందనేది మరి అదొక ఆలోచన చేయడం అయితే ఏంటి, ఇలా చూసుకున్నట్టయితే చాలా గొప్ప గొప్ప విప్లవాత్మకమైన మార్పులు ఇవి. ఇదంతా కూడా మహిళల అభ్యున్నతి కోసం చేస్తున్న మార్పులు ఇవి. ఈ అవకాశాలన్నీ అందిపుచ్చుకునేలాగా మీరంతా వివిధ హోదాల్లో అధికారులు కాబట్టి, ఎంప్లాయీస్ కాబట్టి మీరంతా కూడా మహిళలను ఇంకా బాగా ప్రోత్సహించి వారికి ఈ పథకాలను గురించి తెలిసే విధంగా వారికి అవగాహన కల్పించి ఇంకా ఎక్కువ మంది ఈ పథకాల ద్వారా మరి వారు లబ్ధి పొంది ఈ తెలంగాణ రాష్ట్రాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్లే విధంగా మరి మీ అందరి కృషి ఉంటుందని నేను భావిస్తున్నా. మహిళ యొక్క భావన కానీ మహిళ యొక్క తత్వం కానీ ఎలా ఉంటుందనేది ఒక చిన్న కవిత నేను చెప్పదలుచుకున్నా. ప్రకృతికి ప్రతిరూపం మగువ, పంచభూతాల గుణమేళ వింపు మగువ, ప్రత్యుత్పత్తి లక్షణ లక్షిత నిశ్చల నిగూఢ అసాధారణ క్షేత్ర స్వభావిని మగువ, నవరస భావనలు షడ్రుచుల అనుభూతులను తనలో ఇముడ్చుకొని కష్టసుఖాలకు అతీతంగా నిర్మలంగా పారే జీవనది మగువ, ఆటుపోట్లను అధిగమిస్తూ రగులుతున్న అగ్నిపర్వతాలను తనలోనే ఇముడ్చుకొన్న నివురుగప్పిన నిప్పు మగువ, జీవితాలను అల్లకల్లోలం చేసే తుఫానులను సుడిగుండాల్లాంటి సంఘటనలను ఎదిరించి చల్లగా తోచే పిల్ల తెమ్మెర మగువ, ఔన్నత్యాన్ని అర్థం చేసుకోలేని అల్పులకు అజ్ఞానులకు ఛేదించలేని జ్ఞానశిఖరంలా అందనంత ఎత్తులోని నీలాకాశం మగువ. అంటే పంచభూతాలతో నిండుకున్నది మన ప్రకృతి కాబట్టి ప్రకృతిలోని పంచభూతాలకు సంబంధించిన అన్ని లక్షణాలు మహిళలో ఉంటాయి. ఈ విషయం చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నా. కాబట్టి మనకున్నంత ఓపిక, శక్తి, చైతన్యం, తెగువ, అదేవిధంగా కరుణ, ఇవన్నీ కూడా మనలో అన్ని నవరస భావనలు మనలో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఏది చెయ్యాలన్నా మనతోనే సాధ్యమవుతుంది. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు మనము మహిళా సాధికారత గురించి ఇంతగా మాట్లాడుకుంటున్నాము, సమస్యల గురించి మాట్లాడుకున్నాము. మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజుకి మనం ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలను చాలా వరకు మనము అధిగమించి ముందడుగు వేయాలని మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ సెలవు తీసుకుంటాను.